Start sir.
Fan బంద్ చేయలే.
ఎడిఎంఎస్ ఫ్యామిలీ అందరికీ నా యొక్క శుభాభినందనలు. మరి నా ఏడిఎంఎస్ ద్వారా నేను ఇప్పటికీ జస్ట్ 6 మంత్స్ కాలేదు, ఇంకా 5.5 మంత్స్ అయిపోయింది. అంటే ఇప్పటికీ ఒక 50,000 నేను ఎర్న్ చేయడం జరిగింది. ఒక 20 మంది మన కింద కూడా ఒక 20 మంది, 20 జంటలు, 10 జంటలు, 20 మంది అయ్యారు. నేను టీవీ అచీవ్మెంట్ కూడా అయినాను. దానికి అందరికీ నా యొక్క
ఇది పార్ట్ టైం చేసినావా, ఫుల్ టైం చేసినావా?
పార్ట్ టైంగా చేసిన.
అయితే సారు వీక్లీలో వన్ డేనే చేసింది. మీరు వేరే కన్ఫ్యూజ్ కాకండి. వీక్లీలో వన్ డేనే, ఒక వారంలో ఒక రోజు చేసేది సార్, అంతే.
అంటే నా యొక్క సలహా ఏంటంటే, మనకు భగవంతుడు అన్ని ఆపర్చునిటీ ఇస్తాడు, కానీ దాన్ని ఉపయోగించుకొని మనం ఒక సరైన పద్ధతిలో సరైన ఆలోచనతో ముందుకు పోతే మనం చాలా వరకు మనం ఎదురు చేయగలుగుతాం. ఎందుకంటే ఇది ఓ 15,000 అని అంటారు ఎక్కువ. అంటే మా సర్కిల్ ఏంటంటే ఏదో లక్షలు లక్షలు చూసిన వాళ్ళు ఈ చిన్న చెప్పబోతే నామోష్ కింద జమ అవుతారు. కానీ అది కాదు, వాళ్ళు అన్నట్టు మనం ఎర్న్ చేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మనకు బాగా చేస్తూ ఉంటాడు.
క్లాప్స్ క్లాప్స్.
దానికి ఉదాహరణ ఏంటంటే మన వీరారెడ్డి సారు దానికి ఒక ఉదాహరణ. ఆయన ఏమి లేని ఆయన కూడా ఇవాళ ఈ ఏడిఎంఎస్ 2 సంవత్సరాలనే 2 కోట్లు సంపాదించి ఇంకా రోజుకు 1,00,000 రూపాయలు తీసుకుంటున్నాడు ఆయన.
2 సంవత్సరాలు 2 కోట్లు, 2 సంవత్సరాలు 2 కోట్లు.
రోజుకు 1,00,000 రూపాయలు తీసుకుంటున్నాడు. అంటే ఆయన కూడా చిన్నదనుకుంటే కాదు, మళ్ళా ఆయనకు ఆపర్చునిటీ ఇచ్చింది వెంకటేశం అని ఆయన హోటల్లో బిజినెస్ హోటల్లో సర్వే చేస్తుండే. ఆయన 5,000 10,000 రూపాయల జీతానికి ఈరోజు 1,00,000 రూపాయల దాకా పర్ మంత్ కూడా ఇంకా ఎక్కువనే ఎర్న్ చేస్తూ ఉంది, 6 లక్షలు.
పోయిన మంత్ 6 లక్షలు అయినాయి.
అయితే ఏంటంటే ఇలా చిన్నది అని అనుకోకుండా మనం దానికి ముందుకు పోతే మనం ఒక మంచి ఆలోచన. ఇప్పుడు భగవంతుడు ఏంటంటే ఎవరినో ఒక, నాకైతే మన కృష్ణస్వామి, మన మల్లేశం గారు, రామ్ సార్ వీళ్ళంతా వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే నేను ఈ ముందుకు పోతా ఉన్నాం.
కృష్ణస్వామి రూపంలో వచ్చిండు.
కానీ ఎవరైనా ఒక మంచి గురించి వచ్చి చెప్పినప్పుడు మనం దాన్ని ఆలోచన చేసి మంచి అనేది అలా గ్రహించి ముందుకు పోవాలని కూడా నేను మరి అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. నా ఫస్ట్ నేను ఒకసారి కృష్ణస్వామి వచ్చి ఇట్లా ఐడియా ఇస్తే నేను ఫస్టే నా ఐడియా ఎవరికి వేయలేదు, మన కృష్ణకుమార్కి వేసిన, ఆ జంగయ్యకి వేసిన. కానీ జంగయ్య బండి తీసుకుంటూ కృష్ణకుమార్ అయితే మంచి ఉత్సాహంతో ముందుకు పోయి ఆయన బిజినెస్లో బాగా దూసుకుపోతుడు. నాకు ఎవరే కాదు అట్లా సొంటోళ్ళు కావాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి నాతోని, నేను చూపించిన దానితో వాళ్ళు 10 రూపాయలు సంపాదించుకుంటే నాకు ఎంతో ఆనందం అది.
Super
సరే, ఆ విధంగా మన ముందుకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా బాగా చేసుకుంటూ పోవాలని కూడా నేను అందరికీ కోరుతూ ఉన్నాం. మనకు రామ్ సార్ ఉన్నాడు, మల్లేశం రవీందర్ సార్, వీళ్ళందరూ కూడా నువ్వు ఏ టైము ఫోన్ చేసినా వాళ్ళందరూ మనకు వచ్చి ఆ డెమో చెప్పుడు కానీ వాళ్ళంతా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా ఫోన్ చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు రామ్ సారు ఇప్పటికీ 22 లక్షల రూపాయలు సంపాదించారు. ఆయన కదే జనవరిలో, నేనేమో మార్చిలో, ఫిబ్రవరి మార్చిలో. కానీ మరి వాళ్ళు చేస్తుంటే ముందుకు పోతూ ఉంటారు. మనం కూడా ఎన్నో ఉన్నా దీనికి ఒకసారి టైం కేటాయించి మనం ముందుకు పోవాలని కూడా మనకు మల్లేశం సారు,
మళ్ళీ ఓకే అయితే ఓకే
కృష్ణస్వామి పార్ట్ టైమ్గా చేసుకుంటూ కూడా మేమందరం పార్ట్ టైం చేసుకుంటూ కూడా కృష్ణస్వామి 1 లక్ష 2 లక్షల రూపాయలు, మల్లేశం సారు ఇక 6 లక్షలు 7 లక్షలు రూపాయలు, రవీందర్ సారు ఒక
6 లక్షలు 7 లక్షలు.
Ram sir 1 month just 15 lakhs.
టీచర్గా,
Okay.
One month income 15 lakhs, 4 lakhs
Ravindra sir ఒక స్కూల్ టీచరు, ఆ స్కూల్ కరస్పాండెంట్ మొత్తం. కానీ అది చేసుకుంటూ కూడా దీంట్లో మంచిగా ఎర్న్ చేసుకుంటాడు.
sir కూడా ఒక 5 లక్షలు.
5-6 లక్షల రూపాయలు ఆయన కూడా చేస్తూ ఉండు. మరి అందరు ఇప్పుడే మనకి న్యూ కొత్తగా మనం బోడుప్పల్ మంచి పరిచయస్తుడు మా అందరు పాండు సార్ కూడా మనకు అందరికీ మేమంతా రియల్ ఎస్టేట్లో అంతా పరిచయం అయినా.
పాండు గారు, పాండు.
కానీ ఏదో రియల్ ఎస్టేట్ అంటే అది వచ్చినాడు.